నంద్యాల జిల్లా డోన్పట్నంలోని పాత సబ్ రిజిస్టార్ కార్యాలయం ఎదుట వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు నిరాహార దీక్ష చేపట్టారు వారి గత వైసీపీ హయాంలో మాజీ మంత్రి బుగ్గాన రాజేంద్రనాథ్ రెడ్డి కోటి రూపాయలతో నిర్మించిన సబ్ రిజిస్టార్ ఆఫీస్ను ప్రజలకు అందుబాటులోకి తక్షణమే తీసుకురావాలని కోరారు వైసీపీ హయాంలో నిర్మించిన కార్యాలయాన్ని తిరిగే ప్రజల సౌకర్యార్థం వినియోగించాలంటూ ప్రభుత్వాన్ని కోరారు ఈ నిరసన కార్యక్రమంలో వాలంటరీ విభాగం అధ్యక్షుడు పోస్టు ప్రసాద్ జడ్పీటీసీ రాజకుమార్ మల్లంపల్లి రామచంద్రుడు యూత్ వింగ్ అధ్యక్షుడు రాజవర్ధన్ గౌడ్ తైసిపి పాల్గొన్నారు గౌరవ మాజీ ఆర్థిక శాఖ మంత్రులు బుగన రాజినెడ్డి ఆదేశానుసారం నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టినాం ప్రజలకు అసౌకర్యంగా ఉండే విధంగా ఈరోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సబ్ రిజిస్టర్ ఆఫీస్ని రెండు కిలోమీటర్ల ఊరి బయట తరలించడం అనేది ప్రజలకు చాలా ఇబ్బందికరమైన విషయం దీన్ని దృష్టిలో పెట్టుకునే గతంలోనే బుగ్గన రాజినాథ్ రెడ్డి గారు కోటి రూపాయల విలువతో ఒక పోలీస్ స్టేషన్కు కూతవేట్ దూరంలో ఒక బిల్డింగ్ కట్టించినారు అందులోకి షిఫ్ట్ చేస్తే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుంది ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ అంటేనే మనకు తెలుసు ఆర్థిక మూలాలతో కూడుకున్న అంశం ప్రజలు ఇక్కడ డబ్బులు ఇవ్వడం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది అటువంటి కార్యక్రమం ఊరి బయట జరిగితే ఎవరన్నా తెలియని వ్యక్తులు షీటర్స్ కానీ ఇట్లాంటి వ్యక్తులు అక్కడ వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుకునే ప్రయత్నాలు చేసే ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమం అయినటువంటి సబ్ రిస్టర్ ఆఫీస్ను ఇక్కడే ఉంచాలని చెప్పేసి మేము అందరము ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ప్రభుత్వ పెద్దలు ఈ ఆ దిశగా ఆలోచన చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ తిరిగి ఇక్కడే కానీ లేదా కొత్త కట్టించిన భవనంలో కానీ మారుస్తారని చెప్పేసి పదే విధంగా పది తపాలుగా మేము విజ్ఞప్తి చేస్తాము థ్యాంక్ యూ మన మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజనాథ్ రెడ్డి ఆదేశాల మేరకు ఇక్కడ మీరా దీక్షలు చేయడం జరిగినది ఎందుకంటే ఇక్కడ డోన్ లో కొన్ని కొన్ని వందల కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సబ్బ్రిస్ట్ ఆఫీసు డ్రోన్ నడిపొడ్డున పోలీస్ స్టేషన్కు దగ్గరలో ఎంఆర్ ఆఫీసుకు కోర్టుకు అన్నిటికి దగ్గరలో ఉండేది కానీ గత పాలకులు ఇక్కడ కొంతమంది స్వలాభం కోసము ఊరు బయట సబ్ సబ్బ్రిస్ట్ ఆఫీసర్ కట్టించడం జరిగేది కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత బుగన్ రాజేందాథ్రి ఆర్థిక మంత్రి అయిన తర్వాత డోన్ వెలుపల ఉంటే చాలా ఇబ్బంది అని చెప్పేసి ఉద్దేశంతో మన మన ఎంఆర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ కూతవేటు దూరంలో పోలీస్ స్టేషన్కు దగ్గరలో అక్కడ రెవెన్యూ క్వారటర్స్ నందు అత్యాధునికమైన భవనం కట్టించి వాళ్ళకు సదృష్ట వాళ్ళకు కూడా ఆందోళన చేసినాడు కానీ ఇప్పుడు ఒక సంవత్సరం అయింది ఈ కొత్త గవర్నమెంట్ వచ్చి కానీ ప్రస్తుత పాలకులు దాన్ని కంప్లీట్ చేసి ఉంటే ఇక్కడ కంప్లీట్ చేసి ఉంటే సబ్ రిస్టర్ ఆఫీసు డోన్ టౌన్ నందు ఉండగలిగేది కానీ గత పాలకుల నిర్లక్ష్యం ప్రస్తుత పాలకుల నిర్లక్ష్యం వలన దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో పోతుంది కానీ ఇది డోన్ ప్రజలకు చాలా ఇబ్బంది అని తెలియ తెలియజేస్తూ దీన్ని విరమించుకొని డోన్ టౌన్లో కట్టించిన సబ్ రిస్టర్ ఆఫీసులోనే రిజిస్ట్రేషన్లు మూలు పెట్టాలని గవర్నమెంట్కు తెలియపరుస్తున్నాము ఇట్లు డోన్ ఎంపీపీ రాజశేఖర్ రెడ్డి ఈ ప్రభుత్వంలో ఇక్కడున్నటువంటి రిజిస్టర్ కార్యాలయాన్ని ఇక్కడ కాదని ఎక్కడో ఊరు చివరిలో రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బిల్డింగ్ లేకి మార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి ఈ విషయాన్ని మేము వైఎస్ఆర్ పార్టీని తీవ్రంగా ఖండిస్తూ మేము రిలే నిరా దీక్ష ప్రారంభించడం జరిగింది ఎందుకంటే బ్రిటిష్ నాటి నుంచి కూడా ఒక సిస్టమ్ ఒక వ్యవస్థ ఏర్పడినప్పుడు ఇప్పుడున్నటువంటి రిజిస్టర్ కార్యాలయానికి ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా ఉపయోగకరంగా ఉండేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది ఆనాడు ఎక్కడైనా కానీ దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి ఆలోచన చేస్తే ప్రభుత్వంలోనేటువంటి అన్ని శాఖల కంటే కూడా స్టాంప్స్ అండ్ రెవెన్యూ శాఖ అనేటువంటిది కీలకమైనది ఎందుకు ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటువంటి శాఖలలో స్టాంప్స్ రెవెన్యూ డ్యూ శాఖ అనేటువంటిది రిజిస్టర్ ఆఫీస్ అనేటువంటిది కీలకం సో ఇటువంటిది ఎన్నో వ్యాపారస్తులకు కానీ రైతులకు కానీ ప్రజలకు కానీ అన్ని రకాలుగా ఒక వస్తువు కొన్న అమ్మిన దాని భద్రత ఎక్కడ సబ్ రిజిస్టర్ రిజిస్టర్ జరుగుతూనే అది ఆ కొన్న వాళ్ళకు ఒక విలువైనది ఉంటుంది అమ్మిన వాళ్ళకు విలువైనదిగా ఉంటుంది తర్వాత ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది ఇటువంటిది బ్రిటిష్ కాలం నుంచి మీరు ఆలోచన చేస్తే పోలీస్ స్టేషన్ పక్కన సబ్ రిజిస్టర్ కార్యాలయం ఉంటుంది ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది కోర్టు ఉంటుంది మరి ఇవన్నీ కూడా కార్యాలు ఉంటాయి అంటే రేపు ఇటువంటిది కాదని చెప్పి ప్రజలంతా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు ఎందుకు మార్చాల్సి వచ్చింది అని అడుగుతున్నాను ప్రజలంతా కూడా సో ఇప్పుడు మాకు తెలిసినటువంటి మేరకు సబ్ రిజిస్టర్ కార్యాలని ఎక్కడైతే తరలింపు జరిగేటువంటి కార్యక్రమం జరుగుతుందో దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ ఎందుకంటే ఏ కారణం చేత దీనివల్ల ఎవరికి ప్రయోజనం కలుగుతుంది అని అడుగుతున్నాం ఇక్కడ ఉండడం వల్ల నష్టం అని అడుగుతున్నాం అక్కడ మీరు పెట్టడం వల్ల ఎవరికి లాభము ఇక్కడ ఉంచడం వల్ల ఎవరికి నష్టము అని చెప్పి అడుగుతున్నాం ఒకవేళ జనాభా పెరిగింది ఇంకా దానికి అధునాతనటువంటి సౌకర్యాలు కూడా పెరిగిందనేటువంటి కారణంతో మాజీ మంత్రి వర్యులు ఇదే సబ్ రిజిస్టర్ ఎంఆర్ఓ ఆఫీస్ వెనకాల ఇదే రెవెన్యూ స్థలంలో ఐదు వందల ముప్పై ఐదు బార్ బి టూ ఏ స్థలంలో ఇరవై ఒక్క సెంట్లలో కోటి రూపాయలతో కొత్త బిల్డింగ్ కట్టిస్తే అందులో మార్చడానికి ఏం ప్రాబ్లం అయింది ఇక్కడ పెట్టడానికి ఏం ప్రాబ్లం అయింది అని మేము అడుగుతాం సో దీని వెనక ఉండేటువంటి ఉద్దేశాలు ఏంది కారణాలు ఏంది ఎవరికి ఉపయోగం జరిగేటువంటి కార్యక్రమం ప్రభుత్వం కానీ పాలకులు కానీ తీసుకునేటువంటి నిర్ణయం ప్రజామోహ్యంగా ఉండాలా ప్రజల యొక్క ఆమోదమైనటువంటి రకంగా ఉండాలా ప్రజలకు మేలు జరిగేటువంటి రకంగా ఉండాలా ఇది ప్రజలకు డోన్ ప్రజలకు మేలు జరిగే రకంగా ఉంటే మేము కూడా స్వాగతిస్తాం సో దీది పూర్తిగా మరి ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయం ప్రజలకు నష్టం జరిగే కార్యక్రమం ఉదాహరణకు ఈరోజు ఎక్కువ శివారులు ఉన్నటువంటి నటి పట్టణ నడి బొడ్డున పట్టణంలోనే మరి ఏదైనా కానీ మహిళలు వెళ్ళేటప్పుడు చైన్లు దొంగతనం కానీ లేకుంటే డబ్బులు దొంగతనం కానీ మనం చూస్తూనే ఉన్నాం సినిమా హాల్లో కానీ కానీ షాపింగ్ మాల్లో కానీ ఆటోలు పోయేటప్పుడు కూడా మరి లక్షల రూపాయలు ట్రాన్సాక్షన్ జరిగేటువంటి ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఇక్కడ ఉంటే స్టేషన్ పక్కన ఉంటే అందుబాటులో ఉంటుంది ఒక సేఫ్టీ ఉంటుంది అనేటువంటిది గత పాలకులు కానీ బ్రిటిష్ కాలాన్ని ఉండేటువంటి ఈ పద్ధతిని కాదని చెప్పేసి ఈరోజు ఎందుకు మీరు మార్చాల్సి వస్తుంది ఎవరు లాభం కోసం మార్చాల్సి వస్తుంది ఏ కారణం చేత మార్చాల్సి వస్తుంది ఇది సమంజసమేనా అని చెప్పేసి మేము అడుగుతున్నాం కాబట్టి ఇది ఏ మాత్రం కూడా ప్రజలకు మేలు జరిగేటువంటి అంశమైతే కాదు మేలు జరిగేటువంటి కార్యక్రమం కూడా కాదు ఉదాహరణకు ఇప్పుడు రెండు కిలోమీటర్ల దూరంలో మీరు పెడితే ఇక్కడ నుంచి ముసలి వాళ్ళు కానీ వాళ్ళు కానీ లేకుంటే బీద వాళ్ళు కానీ మరియు ప్రయాణ ఖర్చులు కానీ లేకుంటే లేని చోట ఏ రకంగా సేఫ్టీగా ఉంటుంది అనేటువంటిది ఒకసారి ఆ పాలకులు కానీ ప్రభుత్వం కానీ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్న వైఎస్ఆర్ పార్టీని వైఎస్ఆర్ పార్టీని తీసుకు ఈ పార్టీ ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం యథావిధిగా సబ్ రిజిస్టర్ కార్యాలయం అనేటువంటిది ఇదే పాత బిల్డింగ్ లో మళ్ళీ ఇదే విధంగా కొనసాగేటువంటి రకంగా జరిగేంత వరకు వైఎస్ఆర్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తాం ప్రజలకు ఏ ఒక్క ఇబ్బంది కలిగినా ప్రజలకు ఏ నష్టం జరిగినా డోన్ ఎదుకో ప్రజలు ఆనాడు మాజీ మంత్రి వర్యులు మరి ఈరోజు ఒకసారి మీరు ఆలోచన చేస్తే కొన్ని ఏళ్ల కల సబ్స్టర్ సబ్ కోర్టు అనేటువంటి డోన్కు మరి ఇరవై మూడు కోట్లతో సబ్ కోర్టు మాజీ మంత్రి వాళ్ళు శాంక్షన్ చేస్తే ఎక్కడ కట్టించినారు కోర్టు వెనుకలు కట్టించినారు తప్ప ఎక్కడో మా ఆస్తులు అక్కడ ఉన్నాయని చోటు ఉన్నాయని చెప్పి ఎక్కడ తరలింపు కార్యక్రమం జరగలేదు సో ఇది పూర్తిగా మరి ప్రజా వ్యతిరేక నిర్ణయం ప్రజలు ఆశించేటువంటి విషయం కాదు ప్రజలు వ్యతిరేకించేటువంటి ఈ అంశాన్ని ప్రభుత్వం కానీ పాలకులు కానీ ఆలోచించాలని చెప్పి కోరుతున్నాం యథావిధిగా ఇక్కడనే పాత రిజిస్టర్ కార్యాలయంలోనే మరి ఆఫీసు ఉండేటట్టుగా ఇక్కడే కార్యకలాపాలు కొనసాగేటట్టుగా ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ప్రభుత్వ సేవలు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ ప్రభుత్వం కానీ మనం ఉన్నది ఎందుకు ప్రజలకు మేలు జరిగేటట్టుగా ఉండాలి కానీ మన ఆలోచనలు మన విధానాలు మన నిర్ణయాలు ప్రజలకు ఇబ్బంది కలిగేటట్టుగా ఉండకూడదని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం మరి అందుకోసం మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈ యొక్క రిలే నిరాధ్యక్షులు కొనసాగిస్తాం శ్రీరాములు మాజీ రాష్ట్ర మీట్ కార్పొరేషన్ చైర్మన్